వీడియోలో నేను అప్పడాల రెసిపీ తయారీ విధానం చూపిస్తానండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇంకా ప్రాసెస్ చూసేద్దాం. అందరికీ నమస్తే, welcome back to my channel. నేను మీ నాగలక్ష్మి. ముందుగా 50 గ్రాముల పెసరపప్పుని, అలానే ఒక 50 గ్రాముల సగ్గుబియ్యాన్ని శుభ్రంగా కడిగి ఒక 2 అవర్స్ ముందు నానబెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇక్కడ బియ్యం పిండిని హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇది షాప్లో తీసుకున్న పిండే అండి. దీన్ని ఒక్కసారి మొత్తం జల్లించుకుంటున్నాను. మీకు కావాలంటే బియ్యాన్ని కడిగి ఆరబెట్టి మిల్లు పట్టించుకున్నది కూడా తీసుకోవచ్చు. ఇంకా దీన్ని మొత్తం జల్లించేసిన తర్వాత దీనిలో రుచికి సరిపడినంత సాల్టు, అలానే రుచికి సరిపడినంత కారాన్ని యాడ్ చేస్తున్నాను. తర్వాత దీనిలోకి 4 టేబుల్ స్పూన్ల కాచిన నూనెని తీసుకోవాలి. దీన్ని ఒక్కసారి వేడి చూసుకొని నిదానంగా కలుపుకోవాలి. మొత్తం కలిసాక దీనిలో మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని యాడ్ చేసుకోవాలి, వాటర్ ఏమీ లేకుండా. అలానే ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. అలానే పెసరపప్పును కూడా వాటర్ ఏమీ లేకుండా చూసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇంకా అలానే కొద్దిగా జీలకర్రని కూడా యాడ్ చేసుకోవాలి. ఇది కూడా మొత్తం కలిసేటట్టు చక్కగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకున్నాక దీనిలో కాచి చల్లార్చిన నీళ్లు మాత్రమే యాడ్ చేసుకోవాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇది యాడ్ చేసుకొని చక్కగా ఈ పిండిని మొత్తం చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. వాటర్ ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేస్తా కలుపుకోవాలి. ఒకసారి వాటర్ వేస్తే మొత్తం అదంతా పలచగా అయిపోయిద్ది. మనం చూసుకుంటా కలుపుకుంటూ ఉండాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు చక్కగా కలుపుకోవాలి. తర్వాత ఈ పిండి నుంచి కొంచెం కొంచెం చిన్న ముద్దలుగా తీసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు. మన చేతికి అవసరం అనుకుంటే కొంచెం ఆయిల్ కూడా రాసుకోవచ్చు, అప్పుడు పిండి మొత్తం అంటుకుపోదు. తర్వాత ఒక ఆయిల్ కవర్ మీద ఇలా పిండిని పెట్టి చూపిస్తున్నారు కదా, గ్లాస్ కానీ ఏదన్నా కొంచెం వెడల్పుగా ఉన్న దాని మీద ఒకసారి ప్రెస్ చేసామంటే చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలానే చేసుకోవచ్చు. పిండి ముద్దని ఇలా కవర్ మీద పెట్టుకొని మన చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇలా ప్రెస్ చేసినా సరే చాలా బాగా వస్తాయి. ఇంకా మీరు పిండిని గ్లాస్తో అయినా చేసుకోవచ్చు, ఇలా చేత్తో ప్రెస్ చేసుకున్నా సరే అప్పడాలు చాలా బాగా వస్తాయి. ఒకవేళ మీకు సరిగ్గా రాకపోతే కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇలా ప్రెస్ చేయండి, అప్పడాలు చాలా బాగా వస్తాయి. ఇంకా ఈ విధంగా ఇలా అన్నీ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీరు తీసుకున్న పిండిని బట్టి మీరు కొంచెం పిండితో అప్పడాలు చేస్తే రిమైనింగ్ పిండి మీద ఒక తడి క్లాత్ని కప్పి పక్కన పెట్టుకోవాలి. లేదంటే పిండి మొత్తం గట్టిగా అయిపోయి అసలు నెక్స్ట్ అప్పడాలు సరిగ్గా రావు. ఈ టిప్ ఒకటి ఫాలో అవ్వండి. ఒకవేళ తక్కువ పిండి అయితే వెంటనే అప్పడాలు చేసేసుకొని వేగిచ్చేసుకోండి. తర్వాత ఇలా పొయ్యి మీద ఒక కళాయిని పెట్టుకొని దానిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అప్పడాలని ఒకటొకటి యాడ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా నిదానంగా యాడ్ చేసుకోవాలి.
అలానే ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఇంకా ఇవి వేసిన వెంటనే కలిపేయకూడదు, కలిపేస్తే పిండి మొత్తం గరిటెకి అంటుకుంటుంది. అవి కొంచెం పైకి తేలిన తర్వాత దీన్ని మనం రివర్స్ ఇలా తిప్పుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. అలానే ఫ్రెండ్స్, నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రై చేస్తున్నప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, లో ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టుకోవద్దు. ఇంకా ఈ విధంగా చక్కగా కలుపుకుంటా రెండు వైపులా తిప్పుకుంటా వేగించుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగించుకోవాలి. ఎందుకంటే వేగించిన తర్వాత పక్కన పెడితే కొంచెం డార్క్గా అవుతాయి. వీడియోలో చూపిస్తున్న విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇంకా తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత రిమైనింగ్ పిండితో అప్పడాలన్నీ చక్కగా చేసుకొని ఇదే విధంగా వేగించేసుకోవాలి. అంతేనండి, టేస్టీ టేస్టీ అప్పడాల రెసిపీ రెడీ. ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.